So hello guys, welcome back to Sai Navya official.
Guys, welcome back to Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
So guys, ఈరోజు వీడియో ఏంటంటే అందరైతే కామెంట్ చేస్తారు కదా, navya ki ఎన్ని మంత్స్, ఎట్లా ఎన్ని మంత్స్ అదొకటే కదా అడిగింది, ఇంకేం అడిగినా
డెలివరీ అయిపోయింది.
డెలివరీ ఎప్పుడు, మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇస్తున్నాం. పక్కన ఏమవుతుంది, ఇగో కుట కుట అవుతుంది చూడండి గైస్.
జుట్టుకోడి జుట్టుకోడి చిన్న నాటుకోడి.
కొట్టుడే ఈ జుట్టు కోడికి నాటుకోడికి తేడా అయితే తెలియదు, ఎందుకంటే
మల్లెపల్లిలా మల్లె తోటనే నీ జడలా పూలు అల్లి
ఇప్పుడు కొద్దిగా వెయిట్ పెరగాలి, వెయిట్ పెరగాలి కదా, అందుకనే కొద్దిగా నాటుకోడి అయితే తెచ్చిన. ఆ వెయిట్ పెరుగుతుందో పెరగదో మనకైతే తెలియదు, ఏమో తినబుద్ధి అవుతుందా అని తెచ్చిన గైస్. ఇప్పుడే
వెయిట్ కోసం అని కాదు కానీ తినబుద్ధి అవుతుందని తెచ్చిన.
చాలా రోజులు అవుతుంది తినక, మనకిడ ఇక అట్లా దంచుదామని తీసుకొని వచ్చిన.
ఎప్పుడు
ఎప్పుడు గట్టిగా మాట్లాడు, కొట్టుడు కొత్త.
అప్పుడు దసరప్పుడు తిన్నాం. దసరా రోజు.
దసరా రోజే తిన్నాం, మళ్ళీ తర్వాత ఇప్పుడు తింటున్నాం, తినబుద్ధి అయింది తెచ్చినాం. ఇక మళ్ళీ డెలివరీ అయితే ఒక నెల 2 నెలల వరకు తినొద్దు కదా, అందుకనే ముందే తెచ్చినాం.
ఎందుకు తినొద్దు? ఎందుకు తినొద్దు?
నాకేం తెలుసు, పోయినసారి తినలే కదా, అందుకనే ఇప్పుడు తిన్నామని తెచ్చినాం.
తిన్నారు.
సరే, ఈ ముచ్చట పక్కన నీకు డెలివరీ ఎప్పుడు
రేపే.
కష్టాల వరకు. ఇప్పుడు నీకు ఎన్ని మంత్స్ క్లారిటీ వాళ్ళకి?
7.
7 7 7 7
సింగారి సిన్నదానా నీ ఇంటి దారిల్లోన పోసోడై.
7 మంత్స్ ఇప్పుడు. ఇప్పుడు 7 మీకు మొన్ననే
అంటే కొంతమంది అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పిన.
అందరు చదువుకున్న వాళ్ళే, నాలైతే ఏళ్ళు ముగ్గురు వాళ్ళు ఎవ్వరు ఉండరు అలా.
పాప లేక మాడిపోతుంది.
అదే నీ కూర తర్వాత ఫస్ట్ వీడియో చెప్పు, నేను కలుపుతా.
చెప్పు కలుపు.
ఆ వీడియో ఏమో కానీ ఈ వీడియో తీద్దాం అటు. సో గాయస్, ఇగో నాటుకోడి చూడండి, ఇప్పుడే ఇగో కుట కుటలాడుతుంది,
నా ముందు పసోడు పసోడు పేరుగల్ల పెద్దిరెడ్డి.
మొత్తం ఆగమాగా ఉంది ఇది.
కారమేలే ఉప్పేలే
ఏం కాదు, మనకి అలవాటే, దంచుడే.
ఇంక చాలుతాయి.
ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా కలపాలి, అది మంచిగా కలుపుతాం.
పట్టుకొని పట్టుకొని కలుపుడా
అట్లనే ఉంటుంది మాతో కూర ఇట్లా.
ఇక్కడ ఇక
అరే వీడియో చెప్పవే తర్వాత, ఈడంగా నాటుకోడి ఈడంగా వీడియో కూడా ఇట్లా టైం చేద్దామని అయితే మీకు ఇక్కడ క్లారిటీ ఉంటుంది. లే ఊగా చెప్పుకుంటా కూర్చోాలంటే మన వల్ల కాదు, అందుకనే మనకి అన్నీ రావు కాబట్టి ఇట్లా ఏ పని అయితే ఇట్లా పని మాట్లాడతా. నేను ఒక్కనే మాట్లాడానా, నువ్వే చెప్పు, ఎప్పుడు వస్తుండు బాయ్ చెప్పు.
చెప్పు, అడుగు ఏంటిది? ఏమో ఎప్పుడు వస్తుందో తెలియదు.
నువ్వు ఎక్సైట్ ఇటు సైడ్ మంచిగా వస్తుంది వీడియో, ఈడ ఉండు.
అమ్మ నేను మంచిగా రానట్టున్నా.
అంజనా వస్తుంది నాకు. ఇటు సైడ్ ఇగో ఈడ ఓ పింపుల్ అయింది, లడ్డు ఉంది, గలీజ్గా కనిపిస్తుంది, అందుకని.
స్టైల్ ఏమన్నా మరి
అవును, అందుకనే కనిపించొద్దని ఇటు సైడ్ వచ్చిన. చెప్పు ఏందో, నాటుకోడి ఎట్లా ఉంటున్నావు, ఎంత కిలో?
ఏంటిది? ఉప్పు కారం వేసి.
అందరు ఉప్పు కారం వేసి వండుతారు.
ఇంకేం చెప్పండి, చెప్పిన డెలివరీ ఇంకొక 2 మంత్స్లో, 2 మంత్స్, 8, 9
ఇంకా చాలా 2 మంత్స్. ఇప్పుడు 7 అంటే ఎండాకాలమా చలికాలమా?
చలికాలంలో, చలికాలంలోనే వస్తాడు బాయ్ బోల్తే.
బాయ్ బోల్తే. ఇంకా చెప్పు,
అంటే ఇంకొక 2 మంత్స్ ఉంది.
ఇంకా 2 మంత్స్ ఉంది. ఇంకోటి ఎట్లా చెప్పాలి, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా.
ఏంటిది వెయిటా?
వెయిట్ మనం చెప్పినాం కదా వీడియోలో. ఇంకా స్కానింగ్ అయితే పోలే 8 మంత్లో, ఇంకొక వారం రోజులు అయితే 8 పడతాయి కదా, అంతే.
పోలేదు. వారం కాదు, 10 రోజులు.
ఒక 10 రోజులు అయితే 8 పడుతుంది, అప్పుడు మీకైతే క్లారిటీ.
7 పడతాయి కాదు, 8.
తోటి కలలు కాంచమన్నది నేను అల్లరెంత చేసినా.
అరే తిక్క తిక్క చేస్తావు.
7 కాదు, 7, 8.
8 8 8 కాలని నీకు అలవాటేగా.
8 పడతాయి. 8 అది వెనక కాల్చుకునేది.
ఎన్ని బొక్కలు పెట్టినావు, ఇగో ఈడ ఒకటి, ఇగో ఈడ ఈడ ఇవ్వనే, ఇగో చాలా ఇవన్నీ ఏమవుతుంది.
మొన్న నాకు కూడా కాలేదు, ఇంకో గీడ ఉంటుంది మరక, నువ్వే కాల్సిన.
నువ్వు కాల్చుకోనా?
సాయి ఒకరోజు ఏమైందంటే దాని కింద
ఏం కాలే దేని కింద
మంట కింద గంట పెట్టిండు, అది చాలా కాలుతుంది. అయితే ఆ సాయానికి పండడానికి నాకు పెట్టిండు.
ఇప్పుడు అన్ని కాదే, ఇప్పుడు చెప్పు. సో గైస్ ఇప్పుడైతే 7, ఇప్పుడైతే ఏం ప్రాబ్లం అయితే లేదు, ప్రస్తుతానికి అయితే అంత మంచిగానే ఉంది, మంచిగా గడుచుకుంటూ అయితే పోతుంది. మీకు ముందర ముందర అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పుడైతే నాటుకోడి అవుతుంది, మంచిగా ఆకలి అవుతుంది, తినాలి. నాటుకోడికి జుట్టుకోడికి తేడాలో నువ్వు ఎక్కడ దానివే?
కాదు, అంటే ఈ కోడి తక్కువ తెచ్చిండు, అది ఎక్కువ తెచ్చిండు, అది మా ఇంట్లో రిపీట్ అవుతుంది ఇంకా.
ఎక్కువ ఏమకి జుట్టు కోడి నాటుకోడి ఇష్టం, జుట్టు కోడి ఇష్టం. ఎక్కడ బొక్కలు ఎట్లా తింటుందో ఏమో. ఇవన్నీ కాదు గ్యాస్. ఇప్పుడైతే మేమైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇప్పుడైతే మనకి బుడ్డోడో బుడ్డోనే ఓలోకలు
ఉన్నామే ఒక్కరే అదిగామే ముగ్గురైపో.
వస్తారు, అప్పుడు నుంచి చూపిస్తా మేము ఏందో మంచి మంచి వీడియోలు తీసి, అంతేనా? చెప్పు ఏదో ఒకటి.
మంచి మంచి వీడియోలు తీస్తాము. మా బుడ్డోడన్నా మా బుడ్డదాంతోనన్నా మంచిగా వీడియోస్ తీస్తాము. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి. ప్రెగ్నెంట్ది 8th 7th 8th అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఒక 10 డేస్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తాం. అంటే అప్పటిదాకా
స్కానింగ్ పోయి వచ్చిన తర్వాత చేస్తాం. ఇప్పుడు అది ఇంకా టైం ఉంది కాబట్టి అందుకని ఇప్పుడు ఏం వీడియో లేదు కాబట్టి ఈ వీడియో అయితే మీ క్లారిటీ కోసానికి అయితే వీడియో అయితే తీసి మీకు పెడుతున్నాం, చూడండి అందరు కంపల్సరీ.
చేస్తాం.
ఓకేనా గైస్? ఇంకో ఎవరైతే మనకు సపోర్ట్ చేయట్లేదో అందరూ అయితే సపోర్ట్ చేయండి గైస్. ఇప్పటి నుంచి అయితే రోజు వీడియోస్ నాకు అన్ని కాదు సబ్స్క్రైబ్ నీకే అన్నికి వస్తలే, నాకే అన్నికి వస్తుంది, నాకు రాదు.
సబ్స్క్రైబర్ అన్నా సబ్స్క్రైబర్ నాకెందుకు అననిక రాదు? నేను అనంది 12,000 మంది వచ్చిరా నీకు?
నేను లేదే నీకు వీడియోలు తీయందే నీకు 12,000 మంది వచ్చారా?
నేను లేదు నీకు 12,000 మంది వచ్చిరా?
వద్దులే, నన్ను ఎవరు లైక్ చేయరు, ఏమైనా లైక్ చేస్తారు అది నాకు తెలుసులే.
నా మనసును నడిపిన తొలి తొలి వెలుగు అతల.
నన్ను ఎవరు డేకరు.
కానీ నాకు ఊకే దగ్గు వస్తుంది, జలుబు అవుతుంది.
దానికి దీనికి ఏం ప్రాబ్లమే?
అంటే ప్రెగ్నెన్సీ టైంలో కావద్దు అంటారు కదా.
అవునా, ఏమో అవుతుంది, కొద్దిగా లైట్గా ఫీవర్ కూడా ఉంది, తగ్గిపోయింది ఇప్పుడైతే. అంతే కొట్టుడు అంటే ఇట్లా, ఫీవర్ అంటే ఇట్లా చూడడం.
కొడతావు, ఫీవర్ ఉంది అనుకుంటా. ఫీవర్ వస్తుంది.
ఓకేనా?
మొన్న వెళ్ళి గ్లూకోజ్ పెట్టించుకొని వచ్చిన.
గ్లూకోసమా? Okay.
సరే
So guys next video కోసం అయితే రెడీ అయితే ఉండండి. ఓకేనా గైస్? బాయ్ బాయ్.
రెడీలు ఉండండి, ఇట్లా మంచిగా పద్ధతి రెడీ అయ్యి.
ఈ ఇట్లానే చేస్తుంది. బాయ్ బాయ్. మీకు లాస్ట్ సారి ఒకటి చూపిస్తా, నాకు కూడా చూపిస్తా. ఫోన్ పడిపోయింది. సో గైస్
పడ్డావా పడ్డావా నా కొడకా పడ్డావా?
చూడండి, నాటుకోడి అయితే మంచిగా ఉడికిపోతుంది. నేను తొందరగా అయితే తినేస్తాం, మీరు కూడా తిని పడుకోండి. ఇక చీకటి అయిపోయింది, 9 అవుతుంటాం. Bye bye.